హలో ఎవ్రీవన్, భారతదేశ పౌరుల్ని పొగుడుతూ సో అమెరికాలో ఉండే ఒక బిగ్ బిలియనియర్ కొన్ని కామెంట్లు చేశారు. సో వీటికి నిజంగా ట్రంప్ ఎలా రియాక్ట్ అవుతారో ఒకసారి ఆ కామెంట్స్ గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఈ కామెంట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆ బిగ్ బిలియనీర్ ఎవరో కాదు, కెన్నెత్ గిఫ్రిన్ ఏదో ఆయన పేరు, ken Griffin సంథింగ్. ఆయన మన సిటాడిల్ అంటే ప్రపంచంలోనే ఒక టాప్ 20 కంపెనీల్లో ఒక కంపెనీగా పేరు మోసిన ఒక సిటాడిల్ అనే కంపెనీకి CEO ఆయన. పైగా ఫండ్ మేనేజర్, అంటే షేర్స్ దానికి సంబంధించి బాగా అవగాహన ఉన్న వ్యక్తి. సో వాళ్ళకి షేర్స్ కూడా ఎప్పుడు పెరుగుతాయి, ఎప్పుడు పడిపోతాయి, ఎప్పుడు ఇన్ఫ్లేషను, ఎప్పుడు అప్గ్రేడేషను ఏంటి అని కూడా వాళ్ళకి ఒక మార్కెట్ మీద మంచి గ్రిప్ ఉంటుంది. దేనివల్ల ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయో కూడా వాళ్ళు బేరీజ్ వేసి చెప్పగల సత్తా ఉన్న లీడర్స్ వాళ్ళు. అయితే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏంటంటే ఎప్పుడు కూడా ఒక దేశం లేదా ఒక రాష్ట్రం, ఒక జిల్లా ఏదైనా కూడా దాని పొరుగు రాష్ట్రాలతో, పొరుగు దేశాలతో, పొరుగు ఊరితో సత్సంబంధం నెలకొల్పుతూనే ఉండాలి. టర్నోవర్ నడుస్తూ ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉండాలి. నీకు ఇదంటే నాకు అది, నీ దగ్గర అది పండట్లేదా నాకు అది ఎగుమతి చేయి, నీ దగ్గర ఇది పండట్లేదా నేను నీకు ఎగుమతి చేస్తా, అలా అంతే కదా. సో అలా కాకుండా మేము ఇండియాని ఎలాగైనా అణిచిపెట్టాలి, ఇండియా ఎన్ని ఆంక్షలు విధించినా తగ్గట్లేదు, దానికి H1B వీసాని ఎలా మారుద్దాం, 50% వరకు సుంకాలు విధిద్దాం, మన వ్యవసాయంకును అలాగే పాల ఉత్పత్తికి ఇండియా ఒప్పుకోలేదు కాబట్టి ఇండియాని ఇంకా నొక్కేద్దాం, లేనిపోని పక్క దేశాలని రెచ్చగొడదాం, పాకిస్తాన్ లాంటి దేశాలని అనే కుటిల బుద్ధితో ఉంది అమెరికా.
ఎస్. ఓకే.
సో ఇప్పుడు ఎలాగా ఈ ఇండియన్స్ తగ్గట్లేదు, ఎక్కడ మోదీ గారు కూడా ఇంత సుంకాలు విధించినా, ఇంత రెస్ట్రిక్షన్స్ పెట్టినా కూడా ఎక్కడ ఆంక్షలు విధించినా ఏది ఇవ్వట్లేదు, వాళ్ళు తిరిగి ఇంకాస్త చెలరైపోతున్నారు, మనకు పడని దేశాలైన చైనా, రష్యా దేశాలతో చేతులు కడుపుతున్నారు అని వీళ్ళకి ఎక్కడ వీళ్ళ రిసోర్సెస్ మీద దెబ్బ కొడదాం, వీళ్ళు ఎక్కువగా భారతీయులు మన దేశంకి వస్తున్నారు కాబట్టి వీళ్ళని ఇక్కడ ఆపేద్దాం అంటే ప్రపంచ దేశాలలో ప్రపంచం మొత్తం నుంచి అమెరికాకి ఒక 100 మంది వెళ్తున్నారంటే అందులో 34%, 34 మంది భారతీయులేనట.
ఓకే.
అంటే ఏంటి, ఆల్మోస్ట్ ఆల్ 1/3. ప్రపంచం అన్ని దేశాల నుంచి వెళ్ళే వాళ్ళు 2/3 ఉంటే 1/3 ఆఫ్ మ్యాన్ పవర్ పీపుల్ అందరూ కూడా భారతీయులే ఉంటున్నారట.
అవును.
సో ఒక్కసారిగా వీళ్ళందరూ ఆగిపోయారు అనుకోండి, H1B visa విషయమో లేదా మరొక విషయమో, ఎడ్యుకేషన్ సంబంధించిన విషయము లేదా టూరిజమో ఇంకేదైనా అవ్వచ్చు. ఏమవుతుంది, అత్యధిక పాపులేషన్ జనాభా గల దేశం భారతదేశం. ప్రపంచంలోనే మూడొంతుల్లో ఒక వంతు భారతీయులే ఆక్యుపై చేస్తే, అటువంటి భారతీయులు ఒక్కసారి వెళ్ళిపోతే అక్కడ షాపింగ్ ఎవడు చేస్తాడు, అక్కడ కూరగాయలు ఎవడు కొంటాడు? అంతే కదా. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ అండి, ఇంట్లో 10 మంది 9 మంది ఉన్నారండి.
ఓకే.
ముగ్గురు వెళ్ళిపోయారండి, ఆరుగురే ఉన్నారండి కదా. ఈ ఆరుగురికి సరిపడేది ఒక్కసారి వండామనుకోండి, అరే ఏంట్రా ఒక్కసారి ఏదో తక్కువ వండినట్టుంది, బాగా ఇదైపోయింది, మనకు రైస్ ఇవన్నీ మిగిలిపోయారా, వాళ్ళ ముగ్గురు ఉండుంటే కంప్లీట్గా అయిపోయేది, వాళ్ళ ముగ్గురు లేకపోవడం ప్రాబ్లం అయిందిరా అని ఉంటుంది. ఇది జస్ట్ కేవలం నేను 1:3 రేషియో చెప్పాను.
Okay.
అదే ప్రపంచ జనాభాలో ఉండే అమెరికాలో ఉండే అమెరికా జనాభా ఆల్మోస్ట్ ఆల్ 35 కోట్లు ఎంతో ఏది సిటిజన్స్ది. బట్ అవుటర్స్ ఎంతమంది ఉన్నారయ్యా అంటే మినిమం 20 crores ఉన్నారంట. ఈ 20 crores కూడా 6 to 7 crores భారతీయులే ఉన్నారు.
ఓకే.
అంటే చూడండి, ఒక్కసారి 6 crores మంది లేకపోతే వాళ్ళందరూ ఇంకా షాపులు అందరూ ఈగలు తోలుకోవాలి, అంతేనా?
Yes sir.
వాళ్ళు అక్కడ పైగా మన వాళ్ళ గొప్పతనం ఏంటంటే రూపాయి ఇస్తే 10 రూపాయలు పని చేసేస్తాం మనం.
అవును.
మనకి ఎథిక్స్, ఆత్మవిశ్వాసంతో కూడిన ఎథిక్స్, వాడికి అరే మనకి జాబ్ ఇచ్చాడురా అని ఒక లాయలాలిటీ, విశ్వాసము, గ్రాట్యుటీ, ఇవి ఎక్కువ మనకి.
Yes sir.
So అక్కడ వాడు శని ఆదివారాలు వస్తే పనిచేయడు. మనకు అవసరం అయితే బాబు కొద్దిగా కొంచెం ప్రాజెక్ట్ పడింది కొంచెం చేసి అమ్మా అంటే శని ఆదివారాలు కూడా చేస్తాను మనవాడు, వాళ్ళు చేయరు. పైగా వాడి అక్కడ ఉన్న వాడికి 10 రూపాయలు ఇవ్వాలి, మన వాడికి 5 రూపాయలు ఇస్తే చాలు పని చేస్తున్నాడు.
అవును.
దీనివల్ల ఏమవుతుంది, కంపెనీలు ఏమవుతాయి, మ్యాన్ పవర్ ఇమీడియట్గా Recruit చేసుకోలేరు.
Man power. Yes.
చేసుకున్న అమెరికన్ సిటిజన్కి ఎక్కువ జీతాలు ఇవ్వాలి, వీడికి ఏం గిట్టుబాటు అవుతుంది కదా.
అవును.
సో ఇన్ని సమస్యలు అవుతున్నాయి, వస్తాయి కాబట్టి ఆ ken griffin ఎవరైతే ఉన్నారో ఆ సిటాడెల్ CEO ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇలా చేయడం వల్ల నష్టపోయేది అమెరికన్సే.
అవును.
వెనకటికి ఒక సామెత ఉందిలేండి, ఎవడో చెరువు మీద అలిగి నెంబర్ 2కి వెళ్ళి కడుక్కోకుండా వచ్చేసాడంట అలిగి, ఏ మొన్న నేను సమ్మర్లో వచ్చాను వెండిపోయావు అని చెప్పి. ఎవడికి నష్టం అప్పుడు? వాడికే నష్టం, చెరువుకే నష్టం లేదు.
అవును.
అలాగా ఈ ట్రంప్ గాడు అన్నీ కూడా తుగ్లక్ నిర్ణయాల వల్ల అక్కడ ఎవరైతే ఎంటర్ప్రీనర్స్ ఉన్నారో, ఎవరైతే బిజినెస్ మ్యాన్లు ఉన్నారో వాళ్ళందరూ సఫర్ అవుతున్నారుగా.
Yes sir.
ప్రతి ఏ కంపెనీ తీసుకున్నా భారతీయులు కానీ ఇతర దేశస్తులు కానీ లేని కంపెనీ అంటూ లేదు. సో అలాంటప్పుడు ప్రతి కంపెనీలు కూడా 100 మందిలో 60 మంది విదేశీయులే ఉంటున్నారు. 60 మంది వెళ్ళిపోతే 30 మందితో ఆ పని చేయించుకోవాలి కదా. అవుతుందా? సాధ్యమేనా? పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది, వారానికి 7 రోజులు పని చేసినా కూడా అది క్లియర్ అవ్వదు. సో ఇట్లాంటి ధైర్యంగా ఉండే ఈ ken griffin లాంటి వాళ్ళు, సిటాడెల్ CEO లాంటి వాళ్ళు మరికొంతమంది బయటకు వచ్చి మాట్లాడి అమెరికా మెడలు వంచి, ఎస్పెషల్లీ ట్రంప్ సిద్ధాంతాలు, బాబు ఇది కాదు, నువ్వేదో దేశం మీద కక్ష కడతా అంటున్నావు, నువ్వే మాడిపోతున్నావు.
సార్, ఈ కామెంట్స్ తోటి ట్రంప్ గారి బిహేవియర్ని బట్టి సో ఇంకా రెచ్చిపోయి అసలు ఇండియన్స్ని రానికుండా చేస్తారనుకోవచ్చా? ఎందుకంటే ఆయన ఇలాంటి వాటికి వ్యతిరేకంగా ఉంటారు కదా.
అవును అవును, తుగ్లక్ నిర్ణయం అదే అంటున్నాను. అలా అవడం అదే అంటున్నాను. అలా రెచ్చిపోవడం వల్ల ఏమవుతుంది?
ఎస్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం ఏం చేశారండి? చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన ఏ కంపెనీ ఉండొద్దు, నువ్వు చంద్రబాబు నాయుడు తెచ్చిన కంపెనీ వెళ్ళిపో, నువ్వు ఆయన తెచ్చిన సంస్థ నువ్వు వెళ్ళిపో, ఆ ప్రభుత్వ హయాంలో వచ్చిందా నువ్వు వెళ్ళిపో. ఇప్పుడు ఏమయ్యారు? వాళ్ళు వెళ్ళిపోవడమే కాకుండా వాడి కంపెనీలు, ఆయా కంపెనీలో పనిచేస్తున్న మన ఆంధ్రులు కూడా, ఆంధ్రప్రదేశ్లో పనిచేసే వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారుగా.
Yes sir, అవును.
మరి అది వ్యతిరేకతే కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకతకి ఆయన ఓడిపోవడానికి అది కూడా ఒక కారణం. అలాగే ఇప్పుడు ట్రంప్ కూడా అదే జరగబోతుంది.
Okay.
నువ్వు భారతదేశం మీద కోపంతోనో ఇతర దేశాల మీద కోపంతోనో ఎవరు రావద్దు, ఎంత రేటు పెంచేస్తా అంటే నీ దగ్గరికి ఎందుకు వస్తారు? ఇంకా నీ దగ్గరికి వస్తే 10 రూపాయలు సంపాదించుకోవచ్చు, లావిష్గా బతకొచ్చు అని నీ దగ్గరికి వస్తుంటే నువ్వు రివర్స్ గేర్లో వద్దు 10 రూపాయలు కాదు నువ్వు 100 రూపాయలు కడితే నువ్వు బతుకుతావు అంటే ఆ 100 రూపాయలు సగం ఇక్కడ పెట్టుకుంటే లావిష్గా బతకొచ్చు కదా.
Yes.
ఇంకెవడు ఎగబడతాడు పైకి? ఎవడు వెళ్ళిపోతాడు పైకి? ఇంకెవడు వెళ్ళడు కదా. నష్టం ఎవడికప్పుడు?
Yes sir.
So కాబట్టి ఈ ట్రంప్ నిర్ణయాన్ని తుగ్లక్ నిర్ణయాలని డైరెక్ట్గా చెప్పలేక ఇటువంటి ఎంటర్ప్రీనర్సు, సీఈఓలు, ఎండీలు ఇట్లా చెప్తున్నారు. సో ఇవి ఒక సర్వేనే ఉంటుంది కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా, ఓ ఇలా చేయడం కరెక్ట్ కాదు, దీనికి ఇంకేమైనా ప్రత్యామ్నాయం ఆలోచించాలని ఆలోచిస్తే మంచిది.
Yes.
లేదంటే రాబోయే రోజుల్లో అత్యధికంగా నష్టపోయేది, అత్యధికంగా ఇన్ఫ్లేషన్ ఎదుర్కోబోయేది యుఎస్ఏ మాత్రమే. అది.
Okay. Okay. Okay sir, thank you.